Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. అలాగే మన వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, నేను చెప్పబోయేది ఏమంటే పుంగునూరులో చిత్తూరు డిస్టిక్ పుంగునూరు పాప, 7 ఏండ్ల పాప సాయంత్రం ఆడుకుంటూ ఆ పిల్లలతో ఆడుకుంటూ ఆడుకుంటూ మాయమైపోయింది. అలాగే ఇప్పుడు 4 రోజులు అయినాక ఈ రోజు అయితే కనుక నీళ్ళల్లో శవమై తేలిందనమాట. అది ఎలా జరిగింది ఏంటి అనేది ఈసారి ఇచ్చంగా తెలిసింది ఏంటంటే, అలాగా అయినా కానీ మన ఇండియాలో ఎందుకు అలా అయిపోతున్నారో ఈ మగోళ్ళు అసలు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మొన్నటిదాకేమో ఆ డాక్టర్ని అలా చంపేశారు అన్యాయంగా, మంచి పొజిషన్లో ఉండే బిడ్డని ఆ తల్లిదండ్రులకి అలా బాధ నిలబెట్టారు. అది మాయకనే మళ్ళీ ఒక చిన్న పాపని ఏదో చంపేశారని అలా చెడేసేసి చంపేశారనేసి తెలిసింది. ఈ మధ్య చాలా ఘోరాలుగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇండియాలో. ఎందుకు అది ఎందువల్లనో ఏమో తెలియదు, ఎందుకు అలా చేస్తున్నారో అసలు ఏమైపోతుందో వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటున్నాయో తెలియట్లేదు. అంత ఘోరంగా ప్రవర్తిస్తున్నారు మగపిల్లలు. అసలు చిన్నపిల్లల మీద వాళ్ళ ప్రయోగాలు ఎందుకు చేస్తున్నారో మరి అర్థం కావట్లేదు. అలాంటి వాళ్ళని సమాజంలో బతికినిస్తే ఇంకొక బిడ్డ కూడా బలైపోతుంది. వాళ్ళని అక్కడికక్కడే ఉరి తీసేలాగా గవర్నమెంట్ కానీ మంచి తీర్పు ఇస్తే కనుక బాగుండు. గవర్నమెంట్ అలాంటి తీర్పులు ఇయ్యకనే ఇలా జనాలు అనేవాళ్ళు ఇలా అయిపోతున్నారన్నమాట. ఉండంగా ఉండంగా ఒకరిని చూసి ఇంకొకరు, ఇంకొకరిని చూసి ఇంకొకరు, అలాగా చంపిన వాళ్ళు తెలిసిందనుకో వాళ్ళని అప్పటికప్పుడే అక్కడికక్కడే కనుక చంపేస్తే, వాళ్ళు కూడా అలాగే చంపేస్తే ఇంకొకరు అలాంటి పనులు చేయకుండా ఉంటారు. ఇది ఎందుకు చేయట్లేదో మరి తెలియట్లేదు. 7 ఏండ్ల పాపని 6 మంది కలిసి పాడు చేసి నీళ్ళల్లో పడేశారంట. పాపము 7 ఏండ్ల పాప అంటే ఎంత వయసు ఉంటుంది చెప్పండి. ఎందుకు అలా చేస్తున్నారో మరి తెలియట్లేదు. అది 6 మంది అంట, అందరూ పెళ్ళి కాని మగపిల్లకాయలే. వాళ్ళ ఫోటోలు కూడా చూశాను నేను. అసలు మా సైడ్ అనమాట, అది చిత్తూరు డిస్టిక్ అనమాట. మా సైడు, మాది మదనపల్లి. ఎందుకంటే ఎందుకు చేస్తున్నారో అసలు అర్థం కావట్లేదు. వాళ్ళు ఆ తల్లిదండ్రులకి ఎంత బాధ ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళకు పాపము 4 రోజుల నుండి అన్ని పోలీస్ స్టేషన్లకి కంప్లైంట్ ఇస్తే అందరూ బాగా గాలిచ్చంగా ఈరోజు 4 రోజుల తర్వాత శవమే నీళ్ళల్లో తేలిందంట బిడ్డ. తేలినాక పోస్ట్ మార్టంలో తెలిసింది ఏంటంటే ఇలాగా ఆరుగురు పాడు చేసి చంపేసి నీళ్ళల్లో పడేసినారని తెలిసిందనమాట. ఎందుకంత కామంతో సస్తున్నారో తెలియట్లేదు. ఇండియాలో నిజంగా మనుషులు ఘోరంగా తయారవుతున్నారు. అది చిన్న పిల్లల మీదనే ప్రయోగిస్తున్నారు. అది ఎందుకో ఏమో తెలియట్లేదు. కానీ వాళ్ళని మాత్రము అక్కడికక్కడే ఉరి తీసుకొని చంపితే ఇంకొకరికి అలాంటి పరిస్థితి రాదనుకుని అనుకుంటున్నాను. ఈ మధ్యనే తండ్రే ఫోన్లో వీడియోస్ చూసి, సెక్స్ వీడియోస్ చూసి కూతురి మీద ప్రయత్నించినాడంట. ఆ కూతురు తల్లికి ఏడ చెప్తుందో అని, ఆ పిల్ల కూడా 9 ఏళ్ళ పాప, ఏడ తల్లికి చెప్తుందని అడవిలోకి తొడుక్కొని చంపేసి నీళ్ళల్లో పడేసేసినాడంట. ఇంటి వెనకాల చెట్లల్లో, వాళ్ళ ఇంటి చుట్టుకారం కూడా చెట్లు ఉన్నాయి. ఇలా ప్రవర్తిస్తున్నారు. తల్లికి తండ్రికి బిడ్డకు కూడా సంబంధం లేకుండా ఒకరు చేసేదాని వల్ల 10 మందికి చెడ్డ పేరు, మగజాతికి చెడ్డ పేరు వస్తుంది కదా ఫ్రెండ్స్. అలాగా ఎందుకు చేస్తున్నారో ఏమో తెలియదు. అంత కాసింత పాపని, అంత పసి పాపని, ఆ పాప చాలా సన్నగా చాలా ముద్దుగా ఉంది, 7 ఏళ్ళ పాప. ఆ పాపను కూడా మీకు స్క్రీన్ మీద ఫోటో అయితే పెడతాను, చూడండి, మీకు కూడా తెలుస్తుంది ఎంత చిన్న పాప. అంత చిన్న పాపని వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా ఆ పాపకు తెలియదంట. పాప ఆడుకుంటూ ఉంటే చాక్లెట్ ఇచ్చి ఇంకా ఇస్తాంరా అని చెప్పి తొడుక్కోబోయినారంట. అలా చెప్పి తొడుక్కోబోయినారంట. చూసారా ఎంత చిన్న పిల్లల్ని ఎలా ఏమారుస్తున్నారో. అందుకని దయచేసి ఇళ్ళల్లో చిన్న పిల్లలున్నా, వయసుకు వచ్చిన పిల్లలున్నా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన బిడ్డల్ని మనమే కాపాడుకోవాలి. పోలీసు వాళ్ళు అంటావా అంత అయిపోయినాక వస్తారనమాట, ఇలా జరిగింది అని అంటారు. అప్పుడు బాధ ఎవరికి? తల్లిదండ్రులకే. కాబట్టి ఇంట్లో ఆడపిల్లలు ఉండే ప్రతి ఒక్క తల్లిదండ్రి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు సమాజం నిండా కుష్టు పట్టిపోయి కులిపి గొబ్బు పట్టిపోయింది సమాజం చూస్తుంటే. వయసుతోటి తేడా లేదు, చిన్న బిడ్డలని తేడా లేదు. అసలు ఏమనుకుంటున్నారో ఏమో తెలియట్లేదు. అసలు 6 నెలలు పాపనే వదలలేదంటే ఇంకా మిగతా వాళ్ళని ఏం వదులుతారు చెప్పండి. ఒక 6 నెలల పాపని అలా చేశారంటే ఈ మధ్యనే ఒక వారంకి ముందుట ఇలాగా చిన్న చిన్న పిల్లల్నే అలా చంపేస్తున్నారు. ఎందుకో ఏమో మరి తెలియట్లేదు. వాళ్ళకి కామం అంత కళ్ళ అలాంటి కామం కమ్మిపోయిన వాళ్ళని బతకనేకూడదు ఫ్రెండ్స్. నాకు తెలిసి అక్కడికక్కడే ఉరిదీసి, లేదంటే వాళ్ళని కాల్చి చంపేస్తే ఇంకొకరికి ధైర్యం అనేది తిరిగితే, ఆడపిల్లలకి తిరగడానికి ధైర్యం అనేది ఉంటుంది. తర్వాత ఇంకొకరు ఆడపిల్లల జోలికి పోకుండా భయపడతారనమాట. వాళ్ళేమి స్టేషన్కి పోతారు, వాళ్ళ పలుకుబడితోటి వాళ్ళ ఇన్సులిన్ తోటి డబ్బు కట్టో ఏదో ఒకటి చేసి 2 రోజులు జైల్లో ఉండి మళ్ళీ వస్తారు. మళ్ళీ ఇంకొక బిడ్డకి అలాగే ప్రమాదం జరుగుతుంది కదా. నాకు తెలిసి ఏంటంటే వాళ్ళని అక్కడికక్కడే చంపేయాలి. నిజంగా ఆ తల్లిదండ్రులకి ఎంత బాధ ఉంటుంది. 7 సంవత్సరాల బిడ్డను సాకి అంత పెద్ద చేయాలంటే ఆ పడిన వాళ్ళకే తెలుస్తుంది. ఇలా చంపేసిన వాళ్ళకి ఏం తెలుస్తుంది ఫ్రెండ్స్, తెలియదు కదా. నేనేం చెప్తున్నానంటే దయచేసి ఆడపిల్లలు ఉండేవాళ్ళు జాగ్రత్తగా మన బిడ్డల్ని మనమే కాపాడుకోవాలి. తల్లిదండ్రులు అనేవాళ్ళు కొంచెం ఏమారకుండా చూసుకోండి. స్కూల్కి పంపించేటప్పుడు తొడుక్కోబి వదలటము, తర్వాత ఇసుక్కోకుండా, ఎందుకంటే మన బిడ్డల జాగ్రత్త మనం చూసుకోవాలి కాబట్టి. అలాగే తొడుక్కొని వచ్చుకోవటము, మళ్ళీ తొడకపోయి వదలటము, సండే మళ్ళీ పిల్లలతో పంపకుండా పంపించిన మనం జాగ్రత్తగా చూసుకొని మనం ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. పిల్లలు బయట తిరిగేటప్పుడు ఒక కంట కనిపెడుతూ ఉండండి. ఆడబిడ్డల కన్ని వాళ్ళకి ఇలాంటి కడుపు కోత రాకూడదంటే ముందుగానే జాగ్రత్త పడి మన బిడ్డల్ని మనమే కాపాడుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో కుళ్ళు పట్టిపోయిన మగవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి వయసుతోటి పల్లె చిన్న బిడ్డ అయినా పర్వాలేదు, ముసలామైనా పర్వాలేదు, తర్వాత పుట్టిన బిడ్డను కూడా వదలలేదంటే ఎంత ఇదిగా ఉండారంటే జనాలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అందుకని మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి కాబట్టి ఆడబిడ్డలుండే తల్లిదండ్రులందరికీ నమస్కరించి చెప్తున్నాను, జాగ్రత్త ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ తల్లి ఏడుస్తున్న బాధ చూస్తే ఇంత అంతా కాదు, ఏ తల్లికైనా కడుపు కోత మిగిలిస్తే ఆ తల్లి పడే నరకం ఎంతో ఉంటుంది, ఆ బాధ ఎంతో ఉంటుంది, చెప్పుకోలేనంత ఉంటుంది. అంత బిడ్డను చేసినాక ఆ బిడ్డ అలా అయితే ఆ తల్లికి మర్చిపోవాలన్నా చాలా టైం పడుతుంది. ఆ బిడ్డ ఎక్కడున్నా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాకపోతే ఆ తల్లి కోలుకునేది ఎప్పుడు చెప్పండి? ఆ తల్లి కోలుకోవడానికి చాలా టైం పడుతుంది కదా ఫ్రెండ్స్. ఆ తల్లికి ఆ బిడ్డ జ్ఞాపకాలు ఎలా మర్చిపోబోతుంది, మర్చిపోలేదు కదా. అలా కామాంతులకి బలి అయిపోయింది ఆ బిడ్డ. అందుకని ఆడబిడ్డలు ఉండేవాళ్ళు జాగ్రత్త జాగ్రత్త. ఎందుకంటే మాలాంటి వాళ్ళంటే దూరంగా ఉన్నాము, మేము ఎలాగో చూసుకోలేం కాబట్టి దగ్గరుండే వాళ్ళన్నా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆడపిల్లలు ఉండే వాళ్ళకే తెలుస్తుంది అలాంటి బాధ. నాకు కూడా ముగ్గురు కూతుర్లు ఉన్నారు. అలాగే ముగ్గురు కూతుర్ని ఎక్కడోళ్ళు అక్కడ సెటిల్ ఏమో చేశానులే, అలా కాదు, ఆడబిడ్డలు అంటే కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఇలాంటివన్నీ చూస్తుంటే చాలా భయం అవుతుంది. ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుతుంది, ఆ తండ్రి అయితే అబ్బా ఎందుకు చెప్తావులే అంత అలా కుప్ప కూలిపోయినాడు ఆ బిడ్డ తండ్రి, అలా ఉంటుంది ఫ్రెండ్స్. నాకు చాలా బాధ అనిపించి ఈ వీడియో ఆడపిల్లలు ఉండేవాళ్ళు ఎవరైనా ఒకరైనా చూస్తే కొంచెం జాగ్రత్త పడతారనేసి నాకు చాలా బాధ అనిపించి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందేమో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఆడపిల్లలు ఉండే వాళ్ళకి మన వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటివన్నీ చూసి నేర్చుకొని తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలనేదే నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను friends. Okay friends, thank you your watching. Please support me.